రైట్. సో అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీధర్ యాలాల, వైబ్ గ్రూప్ చైర్మన్ అండి. సో ఇక్కడ మనం August twenty second twenty third boxing and kick boxing event Telangana International Championship twenty twenty ఫైవ్ని మనం కండక్ట్ చేస్తున్నాము గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో అండి. ఇది ఫస్ట్ టైం ఇన్ ఇండియా అండి. టెన్ కంట్రీస్ నుండి థర్టీ సిక్స్ ప్లేయర్స్ వస్తున్నారు. అందరు ప్రొఫెషనల్ ఫైటర్స్, అందరు ఛాంపియన్స్ అండి. యూరోపియన్ ఛాంపియన్షిప్ లో, ఏషియన్ గేమ్స్ లో పార్టిసిపేట్ చేసిన ఛాంపియన్స్ అందరు వస్తున్నారు. సో ఇది కండక్ట్ చేయడానికి మెయిన్, ఈ ఈవెంట్ కండక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అండి, ఇప్పటి వరకు మనకి ఒలింపిక్స్ కి ఒక వేదిక తయా- మన హైదరాబాద్ ఇండియాని అనుకుంటున్నారు టూ ట్వంటీ థర్టీ సెవెన్ లో. దాంట్లో మన సీఎం గారి విజన్ ఏంటంటే ఆ ఒలింపిక్స్ ని హైదరాబాద్ లో కండక్ట్ చేయాలనుకుంటున్నారు. సో దాంట్లో ఏంటంటే మనం ఈ టెన్ కంట్రీస్ మీద అయితే ఇది ఫస్ట్ స్టార్ట్ మార్క్ అనమాట. సో టెన్ కంట్రీస్ ని మనం స్టార్ట్ చేస్తే మనం ఇంటర్నేషనల్ లెవెల్లో స్పోర్ట్స్ కండక్ట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ క్లబ్ లెవెల్లో, రూట్ లెవెల్లో ఎవరైతే బాక్సర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. సో వాళ్ళు కూడా ఏంటంటే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ తో రింగ్స్ పంచుకొని వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ తో వాళ్ళు కూడా గ్రో అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే మన ఈవెంట్ ఏంటంటే హైదరాబాద్ లో చేస్తున్నాం. మెయిన్ గా హైదరాబాద్ నుండి ఫిమేల్ ప్లేయర్స్ కూడా తీసుకుంటున్నాము. సో టోటల్ గా ఫైవ్ ప్లేయర్స్ ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు హైదరాబాద్ లో. సో ఆ మనకి క్లబ్ లెవెల్లో, రూట్ లెవెల్లో ఉన్న బాక్సర్స్ ని వాళ్ళకు ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మనం ఇవ్వబోతున్నాం అండి.
ఆంధ్రప్రదేశ్ నుంచి ప్లేయర్స్ ఏమైనా ఉన్నారా?
ఆంధ్రప్రదేశ్ నుండి ఇప్పుడు రావట్లేదండి. నెక్స్ట్ ఈవెంట్ మనం ఆంధ్రప్రదేశ్ లో కూడా కండక్ట్ చేస్తాం. ప్రజెంట్ అయితే సో గవర్నమెంట్ సపోర్ట్ ఉందండి, ఎంకరేజ్మెంట్ ఉంది సీఎం గారిది మెయిన్ గా.
గవర్నమెంట్ గవర్నమెంట్ సపోర్ట్ ఎట్లా ఉంది?
సో గవర్నమెంట్ స్పోర్ట్స్ మినిస్టర్ కానీ, సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ మనకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. వాళ్ళ సపోర్ట్ తోనే మనం ఇంత పెద్ద ఈవెంట్ చేయగలుగుతున్నాం అనమాట.
టైమింగ్స్ అండ్ ఆడియన్స్ ఇట్లా సీట్ వాటి గురించి.
ఓకే, సో ఈ టైమింగ్స్ ఏంటంటే international event timings four kick boxing boxing event ఏంటంటే ఫోర్ ఓ క్లాక్ గేట్స్ ఓపెన్ అవుతాయి. Six o'clock matches, actual matches start అవుతాయి. సిక్స్ టు టెన్ అండి. ప్రతిరోజు టెన్ బౌట్స్ ఉంటాయి. టెన్ బౌట్స్ అంటే టెన్ ఫైట్స్ ఉంటాయి అనమాట. బాక్సింగ్ కి టెన్ ఫైట్స్, కిక్ బాక్సింగ్ కి టెన్ ఫైట్స్ ఉంటాయి. అలాగే ఇది టికెటింగ్ ఈవెంట్ అండి. నైన్ నైన్టీ నైన్ నుండి టికెట్ స్టార్ట్ అవుతుంది. మనకి బుక్ my షోలో, డిస్ట్రిక్ట్ లో అండ్ మా వెబ్సైట్ లో అండ్ మా నంబర్స్ ఏవైతే డిస్ప్లే అవుతున్నాయో దానికి మీరు కాల్ చేస్తే టికెట్స్ కూడా వస్తాయి. సో దీని ఏంటండి?
ఇప్పుడు ఇప్పుడు టికెట్లు ఎన్ని బుక్ అయ్యాయి? టికెట్లు ఎన్ని బుక్ అయ్యాయి ఇప్పటివరకు?
ఇప్పటి వరకు మనకు ఒక థౌసండ్ టికెట్స్ వరకు బుక్ అయ్యింది. థౌసండ్ టికెట్స్ బుక్ బుక్ అయ్యాయి. సో అలాగే ఏంటంటే మనం కొన్ని ఫ్రీ పాసెస్ కూడా ఇస్తున్నాము పిల్లలకి ఎంకరేజ్మెంట్ కోసం, స్కూల్ పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఎస్పెషల్లీ వాళ్ళకి కొన్ని ఫ్రీ పాసెస్ ఇస్తున్నాం, వాళ్ళు వచ్చి చూడడానికి కూడా. So right.